మునుమున్ మృత్యువుకెక్కువాడొకడు, వాడికి ముందే మృత్యువు తల మీద కూర్చుంది వాడికి. మునుమున్ మృత్యువుకెక్కువాడొకడు మీ మోడీకి పో చెప్పుపో, మీ మోడీకి పో చెప్పుకో అనుచున్ పల్క, అనుచున్ పల్క ఖరీదు గొప్పది కదా ఆ మాట. దానికి మూల్యం చాలా పెద్దది. ఖరీదు గొప్పది కదా ఆ మాటకున్, ఖరీదు గొప్పది కదా ఆ మాట చీకట్లలో చీకట్లలో వినువీధుల్ మిరుమిట్లు గొల్ప, వినువీధుల్. నీ మోడీకి చెప్పుకో అన్న మాటకి ఇంత అర్థం ఉందన్నమాట. చెప్పినందుకు ఇంత ఫలం ఉంది. వినువీధిన్ మిరుమిట్లు గొల్పగా మహావిధ్వంసమై కాళి కింకిణుల.